నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఎలక్ట్రికల్ వెహికల్ పేలి ఒక మహిళ మరణించింది. అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలా వరకు పర్యావరణాన్ని రక్షించడానికి ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే వాడుతూ ఉన్నారు. ఈవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో, బ్యాటరీ వెహికల్స్ అయితే వాడుతూ ఉన్నారు. దీని రాబోయే రోజుల్లో దీని యొక్క వినియోగం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, పెట్రోల్ మరియు డీజిల్ కూడా డిమాండ్ తగ్గుతుందని చెప్పేసి వార్తలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఎలక్ట్రికల్ వెహికల్ బ్యాటరీ పేలిపోవడంతో వైఎస్ఆర్ కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం పొట్లదుర్తికి చెందిన ఉండేల వెంకటలక్ష్మ 62 సంవత్సరాలు మృతి చెందింది. బాధితురాలు కుమారుడు ఇంటి ఎదుట తన యొక్క ఎలక్ట్రికల్ బైక్ ను ఛార్జింగ్ పెట్టారు. గురువారం అర్ధరాత్రి బ్యాటరీ నుంచి పొగలు వచ్చి ఒక్కసారిగా పేలిపోయింది. ఆ సమయంలో వాహనం పక్కనే నిద్రిస్తూ ఉన్న వెంకటలక్ష్మకు మంటలు అంటుకొని అక్కడికక్కడే మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ ఛార్జింగ్ పెట్టే సమయాలలో, ఎలక్ట్రికల్ వెహికల్ ఛార్జింగ్ పెట్టే సమయాలలో ఆ చుట్టుపక్కల ఎవరూ లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ యొక్క బ్యాటరీలు హీట్ ఎక్కువైపోయి పేలుతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క బ్యాటరీలు పేలడానికి గల కారణాలను అయితే ఆయా కంపెనీలు అయితే వెల్లడించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క బ్యాటరీలు పేలిపోవడం వల్ల ఈ యొక్క వాహనాలు ఎవరైనా వాడాలంటే ప్రజలు భయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఈ యొక్క వెహికల్స్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.